విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్, ఐపీఎస్ జూలై పద్నాలుగు సోమవారం నాడు నిర్వహించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఎస్పీ గారు ఫిర్యాదులను స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విని సంబంధిత పోలీస్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఫిర్యాదుదారులు సమస్యలను సంబంధిత అధికారులకు వివరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై తక్షణమే స్పందించి ఏడు దినాల్లో ఫిర్యాదుదారుల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదులపై తీసుకున్న చర్యల వివరాలను నివేదిక రూపంలో జిల్లా పోలీస్ కార్యాలయానికి పంపాలని సంబంధిత పోలీస్ అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఆదేశించారు.
ఎవరు
ఆ సంతలో ఆశీలు వసూలు చేసిన డబ్బులు ఆశీలు నువ్వు కేకేసి చీకు చూడకుండా వెళ్తావా, నేను ఇస్తాను పలకవాని లాక్కుంటాను.
ఎందుకు?
ఎందుకలా లాక్కుంటాను అనేసి అంటే లెక్క పెట్టంటే నేను తెలంగాణ పలకలేదు కాబట్టి అంటే బ్యాట్ లాగేసి గొంతు గొంతులు పెట్టాను.
ఉమ్.
ఫోన్ పెట్టి యాజమాన్యం దగ్గరికి వెళ్ళి ఏంటి అలా చేశారు అనేసి అంటే నేను వచ్చాను, మీకు ఎంటర్ అవ్వకముందు మీరు అలా లాక్కున్నారు అనేసి అంటే నాకు చేస్తాను అనేసి అంటే నేను ఆశలు కట్టలేదు అందుకని నేను కేక ఆశలు డబ్బులు వసూలు చేస్తున్నాను.
ఏం కట్టలేదు? ఉమ్.
డబ్బులు ఆ సంతలో
ఎవరు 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 అతను?
కర్రీ నారాయణ గారు
ఏ ఏమవుతాడు వాడు మీకు?
మామూలు
ఎందుకు తిడుతున్నాడు?
ఊరికి
ఎందుకు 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 ఏం ఏమైనా ఏం గొడవ ఉంది మీకు?
ఏం మాకాలు గొప్ప శ్రీనివాసరావు సెలవులు రిటైర్మెంట్ అయిపోయిన సిఐ గారు
నీ నేబరా? నీ నేబరా?
లేబర్
నేబరా? ఎందుకు? ఏదో ఇష్యూ ఉంటుంది కదా, ఎందుకు తిడతాడు?
ఏమీ లేదండి, మేమేం అనలేదు. అక్కడ సరిగ్గా ఎంక్వైరీ చేయమన్నాం విలేకరులు కూడా రికార్డింగ్ చేసి పంపించారండి. మరి రాజీ అనేది కోర్టుకి వెళ్ళి కోర్టు ఎవరు జవాబు తీసుకుంటారు ఈ నాకు
గొడవ వివాదం, రస్తా వివాదం ఏమైనా ఉందా?
ఏమి లేదండి, మాకేం ఆల్రెడీ మాకేం
వాళ్ళ దగ్గర ఎప్పటి నుంచి ఉంది అది? కాదు కాదు, ఎవరై ఎవరికైతే మీకు కేసు నడుస్తుందో అతని దగ్గర ఎప్పటి నుంచి ఉంది అది? అతను ఎప్పటి నుంచి ఉన్నాడు దాంట్లో? ఎలా వచ్చాడు అతను? ఉమ్. అతను ఎవరు మీకు ఆపోనెంట్ అంటే మీకు ఎలా ఈ గొడవ ఎలా స్టార్ట్ అయింది?
ఉన్నారు.
ఉమ్.
మాట్లాడితే నేను పరిశ్రమ వచ్చి మాకు డబ్బులు అవసరం మేము అనేసి అని చెప్పి అది
ఉమ్. ఉమ్. మరి వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి మీరు.
మాట్లాడాలి వాళ్ళు ఎవరు కాగితాలు
వాళ్ళు మీకు పది లక్షలు ఇచ్చారు కదా, ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చారు కదా, దాన్ని అది
మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చి కుటుంబ సభ్యులు కదా, వచ్చి మాట్లాడి ఏదో చేయాలి కదా. వాళ్ళు అలా చేయడం
చూద్దాం. రండి.